మాజీ ప్రధాని స్వర్గీయ రాజీవ్ గాంధీ ఎనభైవ జయంతిని పురస్కరించుకొని కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి మానకొండూరు ఎమ్మెల్యే, కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై నాయకులు, కార్యకర్తల సమక్షంలో రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాలలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ రాజీవ్ గాంధీ నాటి నుంచి నేటి తరానికి కూడా ఆదర్శప్రాయాలని, విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించి అనుకోని కారణాల వల్ల రాజకీయాల్లో ప్రవేశించి ఈ దేశ ప్రధానిగా ఎన్నో సేవలు అందించారని, ప్రధానంగా ఈ దేశంలో ఇప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, టెలికమ్యూనికేషన్ రంగాల స్థాపన కోసం ఆయన ఎన్నో సంస్కరణలు ప్రవేశపెట్టడం జరిగిందని, నేను మెడిసిన్ చదువుకునే రోజుల్లోనే వారిని రోల్ మోడల్గా తీసుకొని నా గదిలో వారి చిత్రపటాలను ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, వారి స్ఫూర్తితోనే అటు వైద్య వృత్తితోనూ ఇటు రాజకీయ రంగంలోనూ రాణించామని, వారు జీవించి ఉంటే నేటికి భారతదేశ విద్య ఆధునిక రంగాల్లో ప్రపంచంలో మొదటి స్థానంలో ఉండేదని కొనియాడారు కవ్వంపల్లి.
జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయనకు ఘనంగా ఘన నివాళులు అర్పించడం జరిగింది. ఆయన ఒక గొప్ప మహానుభావుడు, గొప్ప రాజకీయ నాయకుడు. అకాల మరణం వల్ల, అనుకోని కారణాల వల్ల ఆ రోజు మద్రాసులో పెరంబూదూరులో చనిపోవడం జరిగింది. బాంబులు దాడులకు గురై మానవ బాంబులు వేసినటువంటి వారికి వారి గుళ్ళకు బలైపోయి చనిపోవడం జరిగింది. ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా రకాలుగా సవరణలు చేసి రాజ్యాంగపరంగా పాలించి ఎన్నో విప్లవాత్మకమైన మార్పులను ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి. అందులో భాగంగానే సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. నిజంగా చెప్పాలంటే ఇందిరాగాంధీ నెహ్రూ గారి కుటుంబం నుండి వచ్చిన వారసుడు ఈరోజు సాంకేతికంగా ఈ దేశం అభివృద్ధి చెందింది. సాంకేతికంగా ఎంతో మందిని ఈ దేశం నుండి వేరే దేశాలకు ఎక్స్పోర్ట్ చేసిన మానవ వనరులను గుర్తించి ఒక IT రంగాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఎన్నో విషయ రాజీవ్ గాంధీ గారు ఎన్నో విషయాల లోపల కూడా ఈ దేశానికి దశ దిశ నిర్మాణం చేసి మరీ ఎన్నికల లోపల పాల్గొనే ముందు అకాల మరణానికి గురైపోయి కాంగ్రెస్ పార్టీకి ఒక గొప్ప లోటుగా నిలిచింది. ఆయన సూర్యచంద్రుడు ఉన్నంత వరకు ఆయన్ను గుర్తించుకోవడం, స్మరించుకోవడం, ఆయన చేసినటువంటి పనులను మళ్ళీ నెమరు వేసుకుంటూ ఉండడం, దానికి ఈరోజు అందుగురించే అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఎనభై జయంతిని ఈ యొక్క కార్యాలయంలో జరుపుకోవడం, ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. పాల్గొన్నటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. ఈ దేశానికి చేసినటువంటి సేవలు, అభివృద్ధి ఏదైతే ఉన్నదో కాబట్టి మనం స్మరించుకుందాం. ఇప్పుడు ఫ్రంటల్ ఆర్గనైజేషన్ మరి పెద్దోడు ముందుకు వెళ్ళాలి కాబట్టి మీరందరూ కూడా తనతో ఉన్న జ్ఞాపకాలు, తను చేసినటువంటి పనులను స్మరించుకుందామని తెలియజేస్తూ ఇప్పుడు ఒక్కొక్కరు వచ్చి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.